హలో ఎవ్రీవన్, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్వాగతం. మీరు ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఇరుక్కుపోయి ఉన్నా అది తాత్కాలికమే. ఫైనల్గా మీకు కావాల్సింది, మీరు కోరుకున్నది జరుగుతుంది. అదే చెప్పండి. ఆ విశ్వం మీరు నమ్మితే మీరు అడిగినవన్నీ ఇస్తుంది. మీరు ప్రేమతో, విశ్వాసంతో నమ్మితే. మీరు మీ మనసుని తొలగించాల్సిన అవసరం లేదు. ఆ ఆందోళనతో ఉన్న మనసుని మీ మనసుతో పోరాటం కూడా చేయక్కర్లేదు. మీరు ఏది నమ్ముతారో అది జరుగుతుంది. ఆ విశ్వాన్ని మీరు నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ప్రపంచం మీకు అనుకూలంగా మారుతుంది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీరు కోరుకున్న కోరికలన్నీ సులభంగా నెరవేరాలని ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీరు చేయవలసిందల్లా మీ మనసుకు మరింత శక్తిని జోడించాలి. ఆ శక్తి ప్రేమతో నింపబడి ఉండాలి. ఎందుకంటే మనలోని అంతులేని శక్తి 7 మహానగరాలకు విద్యుత్తును అందించే అంత పవర్ఫుల్ గల శక్తి 7 వారాల పాటు. అలాంటి శక్తిని మీరు ప్రేమతో వెలిగిస్తే ఈ ప్రపంచంలో మీకు వ్యతిరేకత అంతా మాయమైపోతుంది. ఆందోళన, ఆ క్లిష్టమైనటువంటి ఆ అర్థం కాని పరిస్థితులన్నీ కూడా మాయమైపోయి ఈ ప్రపంచాన్ని ప్రేమతో, మీకు కావలసిన డబ్బుతో, సంపదలతో మీరు మీ వద్దకు వచ్చేలా చేస్తుంది, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. అయితే మీరు క్లిష్టమైన పరిస్థితులు ఇరుక్కుపోయినప్పుడు మరొక దారి ఉంటుంది, ఇది తాత్కాలికమే, ఇది పూర్తిగా ఆక్రమించి కంటిన్యూగా ఉండదు అన్న సంగతి మీరు మర్చిపోతారు. ఎందుకంటే ఆ స్థితి వే చూపించదు. అన్నీ మూసుకుపోయినాయి, ఇక నాకు వే లేదు, ఏ దారి కనిపించట్లేదని రోధిస్తూ ఉంటారు. కానీ ఆ నెగిటివ్స్తో నిండిపోవటం ద్వారా మార్గాన్ని చూడటం అసంభవం అవుతుంది. అంతగా చిన్ననాటి నుంచి కొన్ని లక్షల్లో నెగిటివ్స్ సబ్కాన్షియస్ మనసులో పేరుకుపోయి ఉండటం ద్వారా ఆ మార్గాన్ని వెతకనీయకుండా, మార్గం ఉంటుందని చెప్పి తెలియనీయకుండా ఆ నెగిటివ్స్తో నింపేసి డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోయి ఇంకా అయిపోయింది లైఫ్ అన్నట్టుగా, ఇంకా మార్గం లేదు అంటూ మీరే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇంతగా పెరిగిపోయినాయి, నాకు వేలేదు, ఇంకా నా జీవితం అయిపోయింది, కొలాప్స్ అని మాట్లాడుతూ ఉంటారు. నాకు ఇంకా మార్గం లేదు అంటూ ఉంటారు. నెగిటివ్స్ మాటలే మాట్లాడుతూ ఉంటారు. కానీ ఖచ్చితంగా మార్గం ఉంటుందని మీకు తెలియదు. ఆ విశ్వాన్ని మీరు ప్రేమతో, ఇష్టంతో అద్భుతంగా మీరు ఆ విశ్వశక్తిలోకి మీ ఆలోచనలను పంపిస్తూ ఉంటే ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. ఇంకా ఆ గందరగోళం నుండి బయటపడటానికి అవగాహన ఒక మార్గాన్ని మీకు ఆలోచించ చేసేలా చేస్తుంది. మీరు విశ్వసించినప్పుడు మీ ఆలోచనలను మీరు నమ్మరు. మీ ఆలోచనల గురించి తెలుసుకోకపోతే అదే సమయంలో వాటిని నెగిటివ్స్ని నమ్ముతారు. ఎందుకంటే ఆలోచన గురించి అవగాహన లేకపోవటం, వాటిని వాస్తవం నమ్ముతూ నెగిటివ్స్ని గుర్తిస్తూ ఉండటం, పాజిటివ్ని వదిలిపెట్టేయటం, ఆ లక్షల్లో పెరిగిపోయిన నెగిటివ్ వల్ల ఆ వ్యక్తిని కొలాప్స్ చేసేస్తుంది. కోలుకోవటానికి బదులు పాతాళానికి తొక్కేస్తుంది. ఆ నెగిటివ్ శక్తులు అంత ప్రమాదం అనమాట. ఎందుకనే ఆ నెగిటివ్స్ క్లీన్ చేసుకోవటానికి ప్రత్యేకంగా గురువుల్ని కాంటాక్ట్ చేసి అవి నేర్చుకున్నప్పుడు ఆ జీవితం పాజిటివ్లోకి వెళ్ళి కోరుకున్న ప్రతిదీ నెరవేరుతుంది. లేకపోతే ఎప్పటికీ నెరవేరకుండా ఆ నెగిటివ్స్ అన్ని కూడా ఆ జీవితాన్ని కొలాప్స్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ మిమ్మల్ని మీరు కోల్పోవడానికి బదులు ఆ విశ్వాన్ని నమ్మి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నప్పుడు ఆ పాజిటివ్ శక్తులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. నెగిటివ్ శక్తులు అనేవి తాత్కాలికం. మీరు నమ్మితే వాటికి బలం పెరిగిపోతుంది. వీటిని నేను తొలగించుకోవాలనే ఆకాంక్ష మీకు రగిలే ఆకాంక్ష లోపలుంటే వాటికవే బయటికి వెళతాయి. వాటిని పరిశీలిస్తే అవేమిటో మీరు చూడగలుగుతారు. నమ్మాలా వద్దా అనేది మీ ఎంపిక. నువ్వెవరు? దీనిని వినటానికి ఆలోచన అవసరం లేదు, చూడటానికి ఆలోచన అవసరం అంతకంటే లేదు. మీ శరీరం మీ పరిసరాల ఆ భావనకు ఆలోచన అవసరం లేదని చెప్తుంది. నువ్వెవరు అనేది ఆలోచన రహితమైంది. అవగాహన అనేది ఎలాంటి ఆలోచన లేని ఆ వినడం, చూడటం, అనుభూతి చెందడం ఇలా అన్నిటిలో ముందుగా ఉంటుంది. మీరు గుర్తుంచుకోండి, మీ ఆలోచనలకు మీరెవరో అసలు తెలియనే తెలియదు. మీరు అవగాహన దీనికి మీ ఆలోచనల గురించి మాత్రమే తెలుసు. అయితే మిమ్మల్ని మీరు ఎంత తీవ్రంగా పరిగణిస్తారో నిజంగా చూడటానికి సిద్ధంగా ఉంటే మీ మనసు ప్రశాంతంగా వెచ్చగా ఉన్న అనుభూతిని పొందటం ప్రారంభిస్తుంది. మీరు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నారు? మీ అభిప్రాయాలు, మీ కోరికలు, మీ భయాలు మీరు పెట్టుబడిగా పెట్టినవి కొద్ది కొద్దిగా అంచుల దగ్గరకు పేరుకుపోయి ఆ అంచు ముందు మీకు బలంగా కనిపిస్తుంటాయి. అయితే మీరు సులభంగా ఆనందంగా కూడా ఈ పాజిటివ్స్ ద్వారా ఆ జీవితాన్ని చేంజ్ చేసుకోవచ్చు. అది మీకు తెలియకపోవటం ద్వారా ఇంకా అంతకు మించి జీవితం మరొకటి లేదు అనుకుంటూ ఉంటారు. ఆ నెగిటివ్స్ ఆ వ్యక్తిని ఆ విధంగా జీవితాన్ని కొలాప్స్ చేయడానికి సిద్ధంగా ఉంటాయి. అయితే మీరు వాస్తవం వైపు, యూనివర్స్ వైపు అడుగుపెట్టినప్పుడు అవి వాటికవే నిశ్శబ్దంగా నిష్క్రమిస్తాయి. ఎందుకంటే యూనివర్స్ని ఎదిరించే శక్తి వాటికి లేదు. కను రెప్పపాటు కూడా నిలబడలేని అంత హీనమైన స్థితిలో అవి ఉంటాయి. వాటిని చూసి మనిషి భయపడుతూ ఉంటాడు, చెడు శక్తులను చూసి భయపడుతూ ఉంటాడు. కానీ వాటి స్థావరం ఏంటంటే ఆ వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం. నమ్మినప్పుడు ఆ వ్యక్తిని కొలాప్స్ చేస్తాయి. నమ్మను అన్న వ్యక్తి చుట్టూ ఒక క్షణం కూడా ఉండలేవు. ఎందుకంటే మనం అనంతమైన విశ్వశక్తిలోకి తేరిపార చూస్తూ తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీ కోరికలను తెలియచేస్తూ నమ్మకంతో, విశ్వాసంతో ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు నీ పట్ల నాకు అపారమైన విశ్వాసం ఉంది, నీ శక్తిని నేను పూర్తిగా నమ్ముతున్నాను, నా జీవితాన్ని నువ్వు ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా పేరు ప్రఖ్యాతులతో, సంపదలతో, డబ్బుతో తీర్చిదిద్దుతావు, నాకు అపారమైన విశ్వాసం ఉందని ప్రకటించినప్పుడు ఈ వైబ్రేషన్స్ శరీరంలోంచి వచ్చినప్పుడు ఆ నెగిటివ్స్ మిమ్మల్ని భయపెట్టే పారిపోతాయి. అంటే మన సొంత ఆలోచనలను విశ్వసించే అలవాటు అద్భుతమైన జీవితం గడపవలసి ఉన్నప్పటికీ ఆ నెగిటివ్స్ ఆ జీవితాన్ని గడపనీయకుండా నిరోధిస్తున్నాయి, అడ్డుకుంటున్నాయి. వాటిని వదిలించుకోవటానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఒక వ్యక్తి గురించి, పరిస్థితులు లేదా సంఘటన గురించి మీ ఆలోచనలు మీ జీవితంలో ఆ వ్యతిరేకత పరిస్థితులకు మూలం. వాస్తవానికి ఒక వ్యక్తి పరిస్థితులు ఆ సంఘటనలు తాత్కాలికమే. ఆ నెగిటివ్స్ అనేవి అది పెద్ద బండరాయి కింద తీసుకుంటారు. దీన్ని నేను భరించలేను, లైఫ్ అయినా కోల్పోవాల్సిందే అని చెప్పేసి సిద్ధపడిపోతూ ఉంటారు. మీ మనస్సు మీ మెదడు కాదు. మీ మెదడు ఆలోచించదు. ఆలోచనలు మీ మనసు మాత్రమే ఆలోచిస్తుంది. ఇక్కడ మీ మనస్ఫూర్తిగా ఆలోచనతో రూపించబడి మీ ప్రతి ఆలోచన అది నెగిటివా పాజిటివ్ విషయంలోకి వెళ్తాయి, తిరిగి అవే వస్తాయి. కాబట్టి మీ జీవితం బాగుపడాలంటే కేవలం పాజిటివ్ని మాత్రమే ఆలోచించాలి. ఎవరైనా ఒక వ్యక్తి పాజిటివ్ మాత్రమే ఆలోచిస్తూ ఉంటే వాటినే వందల రెట్లు పొందుతాడు. లేదు అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా వల్ల కాదు, ఇది నేను భరించలేను అంటూ మాట్లాడుతూ ఉంటే దాని తాలూకా వందల రెట్లు వస్తూ ఉంటాయి. ఇక్కడ వీరు ఎరుకతో జ్ఞానంతో ఆలోచించాలి. మిమ్మల్ని మీరు ప్రేమించట్లేదని అర్థం అనమాట. మీకు నెగిటివ్స్ ఎక్కువగా వస్తున్నాయా, మిమ్మల్ని మీరు ప్రేమించట్లేదు, ఇది సత్యం అనమాట. మిమ్మల్ని మీరు ప్రేమించి చూడండి, గౌరవించి చూడండి. అప్పుడు మిమ్మల్ని ప్రేమించే వాళ్లే, గౌరవించే వాళ్లే, అలాంటి వాళ్ళే ఈ ప్రపంచంలో మీకు ఎదురవుతారు. మీరు ప్రేమించే గుణాల మీదే దృష్టి పెట్టాలి. మీలో అప్రిషియేట్ చేసేటటువంటి విషయాలు ఏమున్నాయి, మీరు ఎంతో విలువైన వ్యక్తులు అన్న సంగతి మీరు మర్చిపోయి దూషిస్తూ ఉంటారు మిమ్మల్ని మీరే. నాకేమీ రాదు, నన్ను ఎవరు ప్రేమించరు, నేను చెడ్డవాడిని, లేకపోతే నాకు అంత ఇది లేదు అది లేదు అంటూ చాలా మంది వారిని వారే క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటారు. వాటినే పొందుతారు. ఈ ప్రపంచంలోకి నువ్వు ఒక విలువైన వ్యక్తివి, నువ్వు ఒక అద్భుతానివి, నువ్వు మిరాకిల్ పర్సన్వి, నువ్వు ఏదైనా చేయగలవు. ఈ ప్రపంచంలో స్టార్టింగ్ ఎవరు కూడా గోల్డెన్ స్పూన్తో పుట్టలేదు. చాలా ఇబ్బందికరమైన స్థితిలో పుట్టి ఆలోచనల ద్వారా ఆ ప్రపంచంలోకి, విశ్వంలోకి వదిలిపెడుతూ వాళ్ళ తెలివితేటలతో ఎదిగిన వాళ్ళే. పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు చిన్నప్పుడు సాధారణమైన జీవితం గడిపారు. అది మర్చిపోతుంటారు. మీరు కేవలం ఇన్స్టెంట్గా వచ్చేయాలని కోరుకుంటారు. ఏది రాదు, అది సమయం పడుతుందన్నమాట. విశ్వానికి ఏదైనా ఇవ్వటానికి, ఆ చైతన్యపరచటానికి, ఈ ప్రపంచాన్ని, మనుషులను, పరిస్థితులను, డబ్బుని, సంపదలను అన్నింటినీ చైతన్యపరిచి మన వద్దకు చేర్చటానికి మనం కోరుకున్న ఆ ఫ్రీక్వెన్సీ మీద, ఆ ఎనర్జీ లెవెల్స్ మీద ఆధారపడి ఉంటాయి. అనంత విశ్వంలోకి అత్యద్భుతంగా, అంత అద్భుతంగా విజువలైజేషన్ ఎలా చేశాము, ఏం కావాలని ప్రాణం పెట్టాము, ఏం కోరుకుంటున్నాము, నెగిటివా పాజిటివా?
నేను చెడ్డవాడిని, నాకు అర్హత లేదు, నన్ను అందరూ దూషిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు, నాకు ఏది రాదు, ఏది చేత కాదు, వాళ్ళంటే గొప్పవాళ్ళు అంటూ ఉంటారు. అదే నిజమవుతుంది. మిమ్మల్ని మీరే తిట్టుకుంటున్నారు, అర్హత లేని వ్యక్తి అని మీరే అంటున్నారు. ఎందుకు మీకు ఈ ప్రపంచం సహకరిస్తుంది? మిమ్మల్ని మీరే నమ్మన్నప్పుడు, మిమ్మల్ని మీరే క్రిటిసైజ్ చేసుకుంటూ తప్పులు పడుతున్నప్పుడు మరొకరు మిమ్మల్ని ఎందుకు తప్పు పట్టరు? అర్థం చేసుకోండి. మీరెలా మాట్లాడతారో అలా తయారవుతారు. మీ జీవితం ప్రేమను ఒక అంతిమ శక్తిగా వినియోగించుకోవాలనుకుంటే ఎన్నడూ లేనంతగా మీరు మిమ్మల్ని ప్రేమించుకోవాలి. నేను చాలాసార్లు మిర్రర్ టెక్నిక్లో ఒకటి చెప్పాను. మిమ్మల్ని మీరే ప్రేమించకపోతే మరొకరు ఎందుకు ప్రేమిస్తారు? మిమ్మల్ని మీరే నమ్మకపోతే ప్రపంచం ఎందుకు నమ్ముతుంది? మీ పట్ల మీకే ఆ విశ్వాసం లేకపోతే మరొకరు ఎందుకు మిమ్మల్ని విశ్వసిస్తారు? ప్రేమనే చూడండి, మీరు ప్రేమనే వినండి, ప్రేమనే అనండి. హృదయం అంతటితో మిమ్మల్ని మీరు కాంక్షించినప్పుడు, ప్రేమించినప్పుడు, మీరు గొప్పవారిని మీరే ప్రశంసలు కురిపించినప్పుడు ప్రపంచం మిమ్మల్ని ప్రశంసిస్తూ మొదలు పెడుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే ఇబ్బంది ఏది పోగొట్టుకున్నామో అక్కడే మొదలు పెట్టాలి వెతుక్కోవటం, అక్కడి నుంచే సృష్టించాలి. ఎవరో వచ్చి చేయి పట్టుకుని లారు, నిజంగానే లాగరు. ఏ శక్తి కూడా, దేవుడు కూడా, ఏ గ్రహము కూడా, ఈ ప్రపంచంలోని ఏది కూడా ఒక మనిషి దగ్గరికి వచ్చి నువ్వంటే నాకు ఇష్టం రా అని చేయి పట్టుకుని లాగదు. నీ జీవితాన్ని నేను మారుస్తానని చెప్పి ఎవరు కూడా మార్చరు. మీకు మీరే సృష్టించుకోవాలి. పడిపోయిన చోటే లేవాలి, పోగొట్టుకున్న చోటే వెతకాలి, పొందాలి. మీకేం కావాలో ప్రాణం పెట్టేయాలి. ఆ విశ్వాసం, ఎనర్జీ లెవెల్స్ బాడీలోంచి తన్నుకుంటూ రావాలి. నా స్థితి ఇలా కాదు, నేను గొప్పవాణ్ణి అవ్వాలి, గొప్ప అమ్మాయిని అవ్వాలి, ఒక యువరాణిగా ఉండాలి, యువరాజుగా ఉండాలంటూ మిమ్మల్ని మీరే పొగుడుకొని ఆ ఆలోచనల విషయంలోకి పంపించకపోతే ఈ పరిస్థితులు మారవు. ఇక్కడ చాలాసార్లు మీరు అవతలి వ్యక్తికి మీ ఆనందాన్ని సృష్టించే అవకాశం ఇస్తారు, కానీ మీకు కావలసినట్టు వాళ్ళు మీ ఆనందాన్ని సృష్టించలేరు. ఎందుకంటే మీ ఆనందం ఒకే వ్యక్తి చేతిలో ఉంది. ఆ వ్యక్తి ఎవరు? మీరు. కాబట్టి మీరే సృష్టించుకోవాలి, మరొకరు మీకు ఆనందాన్ని ఇవ్వలేరు. మీ ఆనందం అంతా ప్రేమ అనే ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. కాబట్టి ఆ ప్రేమను మీరు నింపినప్పుడు అది మీ మనసును తాకుతుంది. మీకు శరీరం అంతా ఆనంద హర్షాతిరేకాలు ముంచుకొస్తాయి, శరీర సౌందర్యం పెరుగుతుంది. తద్వారా డిసీజెస్ రావు, ప్రపంచం అంతా మిమ్మల్ని హత్తుకుంటుంది. ఎందుకని? మీరు ప్రేమను వ్యక్తం చేస్తున్నారు, ఇష్టంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఈ అయస్కాంత క్షేత్రం, ఈ ఆత్మ అనేది ప్రేమతో నింపబడినప్పుడు, నిజమైన స్వచ్ఛమైన ప్రేమతో నింపబడినప్పుడు ప్రతి వస్తువుని ఆకర్షిస్తుంది. ఆ ప్రేమ భావనకు ఎల్లలు హద్దులు లేవు, పరిమితులు లేవు. అది మీ అంతరంగంలో ఉంది. మీరు ప్రేమతోనే తయారు చేయబడ్డారు కాబట్టి.
మీరు ఏ ఏ విషయాలు ఇష్టపడతారో, ఏ ఏ విషయాలు ప్రేమిస్తారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆకర్షణ సూత్రం మీకు అందిస్తుంది. ఇక్కడ వీలైనంతగా ప్రేమను పంచటమే మీ కర్తవ్యంగా పెట్టుకోవాలి. మీ చుట్టూ ఉండే అనేక విషయాల్లో మీరు మెచ్చేవి, ఇష్టపడేవన్నీ కూడా మీరు గుర్తించాలి. మీలో కృతజ్ఞత భావం కలిగినప్పుడల్లా మీరు ప్రేమను బయటికి వ్యక్తం చేస్తున్నట్లు అవుతుంది. మీ జీవితంలో మీరు ఆల్రెడీ కలిగి ఉన్న ప్రతి దానికి మీరు కృతజ్ఞతలై ఉండండి. కాబట్టి ఎన్నో పొందుతారు. అలాగే మీరు పొందుతున్న వాటికి కూడా కృతజ్ఞతలు చెబుతూ ఉంటే, మీరు పొందబోయే వాటికి కూడా కృతజ్ఞతలు చెబుతూ ఉంటే ప్రతిదీ వచ్చి మిమ్మల్ని హత్తుకుంటుంది. మీ కృతజ్ఞతే మీ జీవితంలో ఆనందాన్ని హెచ్చవేస్తుందని గుర్తుపెట్టుకోండి. వ్యతిరేకత, మిమ్మల్ని ఎవరమన్నా వ్యతిరేకిస్తున్నారు, ఈ ప్రపంచం వ్యతిరేకిస్తుందంటే దాన్ని నమ్మకండి. నన్ను అందరూ ప్రేమిస్తున్నారని రివర్స్లో మాట్లాడి చూడండి. ఎందుకంటే వ్యతిరేకత మాయమైపోవాలంటే అమ్మో వ్యతిరేకత, అమ్మో భయం అని చెప్పి వ్యక్తం చేస్తే ఆ భయం మీ జీవితాన్ని కమ్మేసి పాతాళాన్ని తొక్కేస్తుంది. దానికి ఎదురు తిరిగి చూడండి, అది మాయమైపోతుంది. ఇక్కడ ఒక వ్యక్తి వెంట పడుతున్నాడని పరిగెడితే పరిగెడుతూనే ఉంటారు, వెంటాడుతూనే ఉంటారు. ఎదురు నిలబడి చూస్తే ఆగిపోయి వాళ్ళే వెనకే వెళ్ళిపోతారు. అట్లాగే నెగిటివ్ వస్తుందని భయపడితే అది మొత్తం జీవితాన్ని ఆక్రమించేస్తుంది. దాని అంతు చూడాలని చెప్పి దానికి ఎదురు తిరిగి చూడితే అది మాయమవుతుంది. దేనికి భయపడకూడదు. భయం జీవితాన్ని తీసుకెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీరెంత కృతజ్ఞత భావంతో ఉంటే అంత ప్రేమను ప్రసరిస్తున్నారు, అంతగా రెట్టింపు పొందుతుంటారు, వందల రెట్లు. మీ జీవితంలో ప్రతి క్షణం కూడా కృతజ్ఞతా భావానికి అవకాశం ఇస్తే, ప్రతి దానికి కృతజ్ఞతలు చెబుతూ ఉంటే ఆ ప్రేమ పెరుగుతుంది, శరీరం అంతా అయస్కాంత క్షేత్రంగా మారుతుంది, డిసీజెస్ రావు, సౌందర్యం పెరుగుతుంది, అంతులేని జ్ఞానం పెరుగుతుంది, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవుతారు. ఈ ప్రపంచమంతా మీకు దాసోహం అవుతుంది మీరు ప్రేమను ప్రదానం చేసినప్పుడు. డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే అద్భుతాలు చూడాలి, ఏదైనా ఒక ఆటలో పాల్గొన్నప్పుడు విజయాన్నే చూడాలి. అట్లాగే మీ జీవితంలో సరదా ఉండాలి, వినోదం ఉండాలి. నెగిటివ్ పారిపోతుంది. అప్పుడు డిప్రెషన్తో దిగాలుగా ఏదో కోల్పోయినట్టు ఉంటే వాటికి సంబంధించిన పెరిగిపోయి ఆ పాతాళానికి నొక్కేస్తాయి అవి. జీవితంలో సరదా ఏం చేస్తుంది? నెగిటివ్ని తరిమేస్తుంది. ఆనందం ఏం చేస్తుంది? అన్నీ ఆకట్టుకుంటుంది. ప్రేమ ఏం చేస్తుంది? ప్రతి వస్తువుని మీ వద్దకు చేరుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితంలో ప్రతిదీ పొందాలని, నెగిటివ్స్ అన్ని క్లీన్ అయిపోయి మీ జీవితం అద్భుతంగా ఉండాలని విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.